అవి బ్రిటిష్ వారి కబంధ హస్తాలలో భారతదేశం నలిగిపోతున్న చీకటి రోజులు. భరతమాత దాస్య శృంఖలాలను బద్దలుగా పెంచడం కోసం, బ్రిటిష్ సామ్రాజ్యవాదులను దేశ పొలిమేరల నుంచి తరిమి కొట్టడం కోసం దేశం నలుమూలలా స్వాతంత్ర్య పోరాట జ్వాలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్న పోరు కాలమది. మచిలీపట్నం అనే పట్టణంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ పదిహేనవ తేదీన సుబేదార్ అప్పయ్య నాయుడు శేషమాంబలకు రెండవ సంతానంగా నేను జన్మించాను.
చిచి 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 చిచి
మీ బాబు బొమ్మలా ఉన్నాడు కదండి.
కాదు, బొమ్మల్ని ఆడించే వాళ్ళ ఉన్నాడు. చీచీ.
చిచి.
అన్నప్రాసన సమయంలో అందరూ పలకా బలపం పట్టుకుంటే నేను పక్కనే ఉన్న కుంచెను పట్టుకున్నానట. బహుశా తర్వాతి రోజుల్లో కళలే నా జీవితంగా మారతాయనడానికి అది సూచనేమో.